హాయ్, అత్తమ్మ రుచులకి స్వాగతం. ఈరోజు మా అత్తమ్మ మీకు స్పెషల్ ఏం చేస్తున్నారో మీకు తెలుసా? పేలాల ముద్ద.
పేలాల ముద్దలు చేస్తున్నా. దాని పేలాల ముద్దలకు కొంచెం బెల్లము చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలిపెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కలిపెట్టిన బెల్లము స్టవ్ మీద పెట్టుకోవాలి. మంచిగా బెల్లం కరిగేటట్టు కలుపుకోవాలి. ఆనకం వచ్చే వరకు పొయ్యి మీద వేడి చేసుకోవాలి. ఆనకం వచ్చింది, పేలాలు పోసి మంచిగా కలుపుకోవాలి. అంతా కల కలుపుకోవాలి. వేడి వేడిగా ఉండగానే మంచిగా ముద్దలు రౌండ్గా మంచిగా చేసుకోవాలి.
ఎలా ఉన్నాయి మా అత్తమ్మ చేసిన పేలాల ముద్దలు? మీ ఏరియాలో పేలాల ముద్దలు ఏమంటారో కామెంట్ చేయండి.